తెలంగాణలో గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు మెదక్, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాలను అతలాకుతలం చేశాయి. వాగులు, చెరువులు పొంగిపొరలడంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. రాకపోకలు స్తంభించాయి. రైళ్లు రద్దయ్యాయి. పంటలు, రహదారులు, అంగన్వాడీ భవనాలు దెబ్బతిన్నాయి. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రెస్క్యూ ఆపరేషన్లు ముమ్మరంగా కొనసాగిస్తున్నాయి. మరిన్ని వివరాలు.
తెలంగాణలోని మెదక్, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కోమటి చెరువు నాలా పొంగడంతో శ్రీనగర్, శ్రీనివాసనగర్ కాలనీలు నీట మునిగాయి. దుబ్బాక నియోజకవర్గంలో తొగుట, మిరుదొడ్డి మండలాలు భారీ వర్షాలతో అతలాకుతలమయ్యాయి. కూడవెల్లి వాగు ఉప్పొంగడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ప్రజ్ఞాపూర్, గజ్వేల్ మున్సిపాలిటీలు నీటిలో మునిగాయి. రాజీవ్ రహదారిపై వరద నీరు చేరింది. కొండపోచమ్మ సాగర్ కాలువ తెగడంతో సబ్స్టేషన్ నీట మునిగింది. గౌరారం మండలంలో ఇరవై మూడు పాయింట్ ఐదు ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. మెదక్ జిల్లాలో హవేలీ ఘన్పూర్, పాపన్నపేట, రామాయంపేట, శంకరపేట మండలాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఏడుపాయల వద్ద వనదుర్గ ఆలయం వరద నీటిలో మునిగింది. ఇటీవలి కాలంలో ఎన్నడూ లేని విధంగా వర్షాలు కామారెడ్డి జిల్లాను అతలాకుతలం చేశాయి. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలంలోని ఆర్గొండలో నలభై నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. గత యాభై ఏళ్లలో ఇదే అత్యధిక వర్షపాతం. టేక్రియాల్ చెరువు పొంగడంతో క్యాసంపల్లి వద్ద నలభై నాలుగవ జాతీయ రహదారి కుంగిపోయి హైదరాబాద్, నిజామాబాద్ రాకపోకలు స్తంభించాయి. రైలు పట్టాలపై నీరు చేరడంతో అరవై తొమ్మిది రైళ్లు రద్దు కాగా ఇరవై ఆరు రైళ్లు దారి మళ్లించారు. మంజీరా నది ఉప్పొంగి నిజాం సాగర్ ప్రాజెక్టుకు ఒకటి పాయింట్ ఆరు మూడు లక్షల క్యూసెక్కుల వరద వచ్చింది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు నాలుగు పాయింట్ మూడు లక్షల క్యూసెక్కులు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీ వరద చేరుతోంది. వర్షాలతో ఒక వెయ్యి రెండు వందల తొంభై ఒక్క పంచాయతీరాజ్ రహదారులు దెబ్బతినగా మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని అధికారులు అంచనా వేశారు. ఐదు వందల ఎనభై అంగన్వాడీ భవనాలు దెబ్బతిన్నాయి. వీటిలో నిర్మల్లో వందకు పైగా, భద్రాద్రి కొత్తగూడెంలో డెబ్బై ఐదు, కామారెడ్డిలో నలభై తొమ్మిది భవనాలున్నాయి. పైకప్పు లీకేజీలు, గోడ పగుళ్లు, ఫ్లోర్ దెబ్బతినడంతో ఈ భవనాలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని మంత్రి సీతక్క ఆదేశించారు. తడిసిన బియ్యం, పప్పులు, నూనె ప్యాకెట్ల స్థానంలో కొత్త సరుకులు సరఫరా చేయాలని సూచించారు. ఇప్పటికే వర్షాలతో అల్లాడుతున్న ప్రజలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో మరో వారం రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మరోసారి భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. ఆదిలాబాద్, కొమురం భీం, మంచిర్యాల, భూపాలపల్లి, మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, దాదాపు ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. ఇక నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, ఈ రెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ కొనసాగుతుందని తెలిపింది. Bureau report, Doordarshan news.